భావ తరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులకు నమస్కారం. నేను మీ పద్మావతి. స్నేహితులు, మనం శ్రీమతి వేదుల సత్యపద్మావతి గారు రచించిన వింద్య కథ మూడు భాగాల పెద్ద కథ నుంచి ఒక భాగం విన్నాం కదా. ఈరోజు రెండవ భాగం వినేద్దాం. చివరి భాగం రేపు విందాం. వింద్య కథ రెండవ భాగం, రచన శ్రీమతి వేదుల సత్య పద్మావతి గారు. ఇక కథలోకి వెళితే రాత్రి తొమ్మిది గంటలైంది. ఊరంతా నిశ్శబ్ద సాగరంలో మునిగిపోయింది. వీధి అరుగు మీద వాలు కుర్చీలో పడుకుని ఏదో ఆలోచిస్తున్న వింధ్యను తదేకంగా కిటికీలో నుండి చూస్తున్నాడు చంద్రశేఖరం. అతని మనసులో ఎన్నో ఆలోచనలు. ఆమె సమక్షంలో జీవితమంతా ఉండిపోగలిగితే? తన ఆలోచనకు తనకే నవ్వొచ్చింది. ఆమె మనసుకు దగ్గరగా వెళ్ళగలనా? అలసిన వేళలో ఆమె ఒడిలో విశ్రాంతి తీసుకోగలనా ఏనాటికైనా? ఆలోచిస్తున్న అతనికి వింధ్య లోపలికి వెళ్ళిపోవడం తెలియలేదు. ఒక వారం రోజులు గడిచిపోయాయి. తనలోని ఆలోచనలను నొక్కిపెట్టడానికి పని మీదకి దృష్టి మళ్లిస్తున్నాడు చంద్రశేఖరం. ఇదివరకు కంటే ఎక్కువ శ్రద్ధ కనబరుస్తున్నాడు చంద్రశేఖరం. ఆ రోజు సాయంత్రం పెద్దగా పేషెంట్లెవరూ లేకపోవడంతో షికారుకు బయలుదేరాడు. ఈ వారం రోజుల నుండి ప్రసాద్తోనూ వింధ్యతోనూ ఎక్కువ మాట్లాడలేదు. ఏదో గత జ్ఞాపకం గుర్తుకు రాగానే మనసంతా బాధగా మూలిగింది. దారిలో ప్రసాద్ కలిసి, పదరా మన తోటలోనికి వెడదాం, అసలు వారం నుండి మనం కలవట్లేదు, వింధ్య కూడా అడుగుతోంది అన్నాడు. తోటలో పాక దగ్గర మంచం మీద కూర్చున్నారు ఇద్దరు. ప్రసాద్ను చూశాక మనసులోనే ఒక స్థిర నిశ్చయానికి వచ్చిన శేఖరం, ప్రసాద్, నీవు మరొకలా భావించకు, నేను నీకు బాగా తెలుసు. అబ్బా, ఏమిటిరా ఈ ఉపోద్ఘాతం ఎందుకు అన్నాడు ప్రసాద్. ఏమీ లేదు, నేను నేను నాకు ఏమిట్రా ఎందుకలా నీళ్లు నములుతున్నావు? నాకు వింధ్య అంటే ఇష్టం. సరే, గొప్ప విషయం. ఈ ఊళ్ళో వింధ్య అంటే ఇష్టం లేనిదెవరికి? ఆ ఇష్టం కాదురా. మరి? కనుబొమ్మలు ముడివేస్తూ ప్రశ్నించాడు ప్రసాద్. ఆమె అంటే నాకు ప్రేమ. ఆమె ఇష్టపడితే నేను ఆమె జీవిత భాగస్వామినవుతాను. స్థిరంగా ఉంది చంద్రశేఖరం కంఠం. లేదంటే జీవితాంతం ఇలా ఉండిపోగలను ఆమెను తలచుకుంటూ. ఆమెకు నీవే ఆ విషయం చెప్పవచ్చుగా? సందేహంగా అడిగాడు ప్రసాద్. అఫ్కోర్స్, కానీ ఆమె నా ముఖం మీదే సారీ చెప్పేస్తే భరించగల శక్తి నాకు లేదు.
ఆమె గురించి నీకేమీ తెలియక్కర్లేదా? ఇన్నాళ్లుగా ఆమెను చూస్తున్నాను అంటే దరిదాపు ఆరు నెలలుగా ఆమెను ఆ మాత్రం అర్థం చేసుకోలేనా? ఇంక గతం గురించి నాకు అనవసరం. ప్రస్తుతం భవిష్యత్తులో నన్ను ప్రేమించగల అమ్మాయి నాకు కావాలి. ఆమె అన్నగా, నా ప్రాణ స్నేహితుడిగా నీవు తప్ప మరెవరూ నా సమస్యను తీర్చలేరు నెమ్మదిగా స్థిరంగా ఉన్న కంఠంతో చెప్పాడు చంద్రశేఖరం. ప్రసాద్ ముఖం ఏదో ఆలోచిస్తున్నట్లుగా ఉంది. కొంతసేపు తర్వాత, సరే ఆలోచిద్దాం, అంతవరకు ఈ విషయం బయటకు రానివ్వకు అన్నాడు. ఇంటికొచ్చి భోజనం చేస్తున్న ప్రసాదు వింధ్యకి ఎలా చెప్పాలి, ఎలా ఒప్పించాలి? చంద్రశేఖర్ వంటి భర్త అంటే ఏ ఆడపిల్లైనా అదృష్టవంతురాలనని అనుకుంటుంది. కానీ వింధ్య, ఒరే భోజనం దగ్గర కూడా ఏమిట్రా ఆలోచనలు పరధ్యానం? తండ్రి మందలింపుతో ఉలిక్కి పడ్డాడు. గబగబా భోజనం పూర్తి చేసి తన గదిలోకి వెళ్ళి ఆలోచించసాగాడు. తన ప్రాణ స్నేహితుడి మనస్సు బహుసున్నితం. పెళ్ళంటే బాధ వింధ్యకి. ఇద్దరి మనసు నొప్పించకూడదు. అబ్బాయ్, పాలు తాగుతావా? తులసమ్మగారు పాల గ్లాసు తీసుకుని వచ్చారు. పాలు తాగుతూ కూడా పరధ్యానంగా ఉన్న ప్రసాద్ను, ఏమిటి నాయనా సాయంత్రం నుండి అలా ఉన్నావు? లాలనగా అడిగారు తులసమ్మగారు. అమ్మా, వింధ్య శేఖరాన్ని పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది? నిక్షేపంలా ఉంటుంది, వాళ్ళిద్దరికీ ఇష్టమైతే అన్నారు తులసమ్మగారు. శేఖరానికి ఇష్టమేనమ్మా, ఏం లాభం, ఈ మొండిఘటం వినిపించుకోదే. పెళ్ళంటే చాలు మాట తప్పించేస్తుంది. అమ్మా, పట్టుబట్టి ఈ పెళ్లి చేయించాలమ్మా, లేకపోతే శేఖరం ఇక్కడ ఉండలేడు. అదేమిట్రా ఆశ్చర్యంగా అడిగారు తులసమ్మగారు. అవునమ్మా అంటూ జరిగిన సంఘటన చెప్పాడు. శేఖరం చాలా సున్నిత మనస్కుడు, ఆమెను ఎలా ఒప్పించాలో తెలియక ఆలోచిస్తున్నాను అన్నాడు ప్రసాద్. సరే ప్రయత్నిద్దాం, నువ్వు పడుకో. వెళ్ళిపోయారామె. ఆదివారం మధ్యాహ్నం అమ్మగారు మిమ్మల్ని రమ్మన్నారమ్మా అంటూ వచ్చి వెళ్ళాడు వీరన్న. భోజనం చేసి రాధకు తెలియని పాఠం చెప్పి తులసమ్మగారింటికి వెళ్ళింది వింధ్య. వింధ్యను చూస్తూనే రామ్మారా, ఇప్పటికి తెమిలిందా పని అన్నారు తులసమ్మగారు. లేదు పిన్ని, రాధకి తెలియని పాఠం చెప్పి వస్తున్నాను. ఎల్లకాలం ఉద్యోగం చేసుకుంటూ రాధను చూసుకుంటూ ఉండిపోతావా ఏమిటి? మరి ఇంకేం చెయ్యాలట? పెళ్ళి పెటాకులు అక్కర్లేదా? మనస్సులో ఉలిక్కి పడినా పైకి నవ్వేస్తూ ముందు అన్నయ్య సంగతి ఆలోచించకూడదు అంది. వాడికి నచ్చిన పిల్ల దొరికితే చేసుకుంటానని అన్నాడు, ఇంక నీ సంగతే మిగిలింది అన్నారావిడ. నా సంగతికేం లేదు, నన్ను పెళ్లి చేసుకునేంత ధైర్యవంతుడు పుట్టినట్టు లేడు అంది హాస్యంగా తోసేస్తూ. పుట్టే ఉన్నాడు, నీదే ఆలస్యం అంటున్నాడు. ఆ మాటలకి ఉలిక్కిపడిన వింధ్య ఆవిడ కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయింది. ఏం మాట్లాడవు? రెట్టించారావిడ. మౌనంగా తల వంచేసుకుంది వింధ్య. నచ్చ చెబుతున్నట్లుగా తులసమ్మగారు మళ్ళీ చెప్పసాగారు. చదువుకున్నదానివి, అన్నీ తెలుసున్నదానివి, నీకు చెప్పగలిగినంత విజ్ఞానం చదువు లేకపోయినా నీ మంచి కోరే వ్యక్తిగా, నీకంటే వయసులో అనుభవంలో పెద్దదానిగా చెబుతున్నానమ్మా. ఇప్పుడు కాకపోయినా కొంతకాలానికైనా ఈ ఒంటరి జీవితం విసుగనిపించి ఒక తోడు కావాలనిపిస్తుందమ్మా. ఆ రోజు మనం కావాలంటే ఉండే వ్యక్తి దొరక్కపోవచ్చు. జీవితాంతం ఒంటరిగా ఉండడం కష్టం తల్లి. అందుకే ఒక తోడును వెతుక్కోవాలి. నాది అనే సంసారం బాధ్యత ఉండాలమ్మా. అందుకే తల్లి నిన్ను పెళ్లి చేసుకోమని చెబుతున్నది. ఆవిడ మాటలు విని వింధ్య, పిన్ని, జీవితకాలం ఎవ్వరూ తోడురారు. పుట్టేటప్పుడు పోయేటప్పుడు ఒంటరి వాళ్ళమే. పెళ్ళిళ్ళు చేసుకుని ఎంతమంది సుఖపడుతున్నారు? నూటికో కోటికో ఒక్కళ్ళు మాత్రమే. ఆ కష్టాలన్నింటికంటే ఒంటరితనమే హాయి. మీ అందరికీ నాతో ఏ రక్త సంబంధం లేకుండానే ఇంత ఆపేక్ష చూపిస్తున్నారు ఎందుకు? నా వ్యక్తిత్వం చూసే కదా. మొదట గంభీరంగా మొదలయ్యి చివరకు గాద్గదికంగా మారిపోయింది వింధ్యకంఠం. వస్తాను పిన్ని అని గబగబా లేచి బయటకు వచ్చేసింది. ఇంకాసేపుంటే ఆ దుఃఖాన్ని వాళ్ల ముందే బయట పెట్టవలసి వస్తుందన్న భయంతో కంగారుగా నడుస్తున్న వింధ్య చంద్రశేఖర్ పక్కనుండే వెళ్ళింది. అతన్ని చూడకుండానే తను కూడా ప్రశాంతి నిలయంలోనికి వెళ్ళాడు శేఖరం. మనసులో ఏదో అనుమానం వచ్చి వింధ్య మంచం మీద ముఖం తలగడలో దాచుకుని ఏడుస్తోంది. భుజాలు ఎగిరెగిరి పడుతున్నాయి. ఒక్క నిమిషం అలా చూసి ఆమెను దగ్గరికి తీసుకుని ఓదార్చాలన్న కోరికను అణుచుకుని వెనుతిరిగి ఇంటికి వచ్చేశాడు. తల్లి నుండి ఏం జరిగిందో తెలుసుకున్న ప్రసాద్ కూడా వచ్చి చూసి వెళ్ళిపోయాడు ఎంతో బాధపడుతూ. ఆ రోజు గాయత్రి కోసం వాళ్ళింటికి వెళ్ళింది వింధ్య. లోపల నుండి తన పేరు వినబడటంతో గుమ్మం దగ్గరే ఆగిపోయింది. ప్రసాద్ అంటున్నాడు, అవును గాయత్రి, పెళ్ళంటే మాత్రం తెగ బాధపడిపోతుంది. ఊళ్ళో వాళ్ళ కష్టాలన్నింటినీ తీరుస్తుంది. తన బాధలు ఎవ్వరితోనూ చెప్పుకోదు. శేఖరం వింధ్యని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. అమ్మచేత ఆ విషయం అడిగిస్తే వెళ్ళి ఏడుస్తూ పడుకుంది. ఏం చేయాలో తోచడం లేదు. మన పెళ్లి కూడా వింధ్య పెళ్ళి అయిన తర్వాతే చేసుకోవాలని నేను నిర్ణయించుకున్నాను. లేదంటే దానికి తగిన కారణమైనా వింధ్య చూపాలి. లేదంటే ఇంక నేనే వెళ్ళి వింధ్యను అడిగేస్తాను. నీవు అంతవరకు ఓపిక పట్టలేవా అన్నాడు. మీకోసం ఎన్నాళ్ళైనా ఆగగలను. మీ బాధ్యత నా బాధ్యత కాదా అంది గాయత్రి కంఠం. ఇంకా అక్కడ నిలబడలేక ఇంటికి వెళ్ళిపోయింది వింధ్య. రాత్రి తొమ్మిది గంటలైంది. ఊరంతా నిశ్శబ్దం రాజ్యమేలే వేళ శేఖర్కి మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండినా ఘంటసాల పాట వినబడి చదువుతున్న పుస్తకం పక్కన పెట్టి కిటికీ దగ్గరకు వచ్చాడు. వీధి అరుగు మీద వాలు కుర్చీలో పడుకుని ఏదో ఆలోచిస్తున్నట్లుగా వింధ్య. పుస్తకం చేతిలో ఉన్న దృష్టి మాత్రం అక్కడ లేదు. ప్రక్కన స్టూలు మీద టేప్ రికార్డరు, దాని మానాన అది పాడుకుంటోంది. చంద్రశేఖరు ప్రశాంతి నిలయం గేటు దగ్గరకు వచ్చాడు. వింధ్యా, వింధ్యాదేవి మరోసారి గట్టిగా పిలిచాడు. ఆ, ఎవరు అంది ఉలిక్కిపడి గేటు దగ్గరకు వస్తూ. నేనే, మీ ఏకాంతానికి భంగం కలిగించినట్లున్నాను అన్నాడు. అదేం లేదు, అక్కడే ఆగిపోయారేం అంది. మీకేం అభ్యంతరం లేకపోతే అలా నడుస్తూ మాట్లాడుకుందాం. ఒక నిమిషం ఆలోచించి సరే పదండి అంది టేప్ రికార్డరు ఆపు చేసి వచ్చి. కొంతసేపు ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలింది. ఈరోజు నేను మీకు కొంచెం బోరు కొట్టిస్తాననుకుంటాను అన్నాడు. అదేమిటి అడిగింది చిరునవ్వుతో. అతని మనస్సు ఒక్కసారి ఏదో లోకంలోకి వెళ్ళిపోయింది. ఇదే ఈ చిరునవ్వే తనని లొంగదీసుకుంటోంది. మళ్ళీ మామూలుగా అవుతూ నా గురించి చెబుదామని అన్నాడు. చెప్పండి, అందులో బోరేముంది? ఒక్కొక్క జీవితం ఒక్కోలా ఉంటుంది అంది. అప్పటికే ఇద్దరు గుడి దగ్గరకు వచ్చేశారు. ఇక్కడ కూర్చుందాం అన్నాడు. సరే అని కూర్చుంది. మెట్టు మీద అతను ఎటో చూస్తూ చెప్పసాగాడు. పుడుతూనే తల్లిని పోగొట్టుకున్న శేఖరం అంటే తండ్రికి కోపం. డబ్బుకి నౌకర్లకి లోటు లేదు. సవతి తల్లి ఆడంబరాలే తప్ప ఇంటి విషయం పట్టించుకునేది కాదు. ఆయాల చేతిలో కష్టాలు పడుతూ పెరిగాడు. ఆరు సంవత్సరాల వయస్సులో ఒకసారి తండ్రి దగ్గరికి వెళ్ళాడు నాన్న అంటూ. ఆయాని పిలిచి, వీణ్ణి నా ఎదురుగా పంపవద్దని ఎన్నిసార్లు చెప్పాను కోపంగా అన్నాడాయన. ఆ మాటలు ఆ చిన్న మనసును ఎంతో దెబ్బతీశాయి. మరెప్పుడూ తండ్రి దగ్గరకు వెళ్ళలేదు. చివరకు ఆయన చనిపోయినప్పుడు కూడా. తరువాత బోర్డింగ్ స్కూల్లో కొన్నాళ్ళున్నాడు. అతను ఎప్పుడూ గంభీరంగా ఉండిపోయేవాడు. తన బాధను తనలోనే ఉంచుకుని మనసును మరే విషయం మీద ఉంచక చదువు మీదనే ఉంచేవాడు. తరువాత హైదరాబాదులో బీఎస్సీలో చేరాడు. హాస్టల్లో ఒక రూములో ఉండేవారు ప్రసాదు, చంద్రశేఖర్లు. ఇద్దరి స్వభావాలు ఎంతో విరుద్ధమైనప్పటికీ ప్రసాద్ చనువు వల్ల ఇద్దరికీ స్నేహం ఏర్పడింది. క్లాసులోనూ బయట ఎంతో హుషారుగా చిలిపిగా ఉండే ప్రసాద్ అంటే అందరికీ అభిమానమే. ఎప్పుడూ గంభీరంగా ఉండే శేఖరాన్ని ఎప్పుడూ ఎందుకలా డల్గా ఉంటావు, ఈ వయసులో ఇలా ఉంటే ఎలా అంటూ తనతో తిప్పుకునేవాడు. అలా ఏర్పడిన బంధం మూడేళ్లు ఎలాంటి అవరోధం లేకుండా గడిచింది. బీఎస్సీ అయిన తరువాత ప్రసాదు చదువు మానేశాడు. శేఖరం మాత్రం ఎంబీబీఎస్ చదవడం ప్రారంభించాడు.
మూడో సంవత్సరంలో నళినితో పరిచయం అయింది. అందమైన డబ్బున్న ఆ అమ్మాయి కోసం ఎంతోమంది అర్రులు చాచేవారు. కానీ ఆమె ఎవ్వరినీ లక్ష్య పెట్టేది కాదు. అలాంటి ఆమె తనంత తానుగా శేఖరాన్ని పరిచయం చేసుకుంది. క్రమేణా ఇద్దరి పరిచయం ప్రేమగా మారింది. ఆమె కోసం ఏమి చేయడానికన్నా సిద్ధపడేవాడు శేఖరం. అయితే ఆమె మాత్రం నటిస్తోందని తెలియలేదు శేఖరానికి. అందర్నీ తన చుట్టూ తిప్పుకోవాలని భావించే నళినికి శేఖరం తన ముఖమైనా చూడకపోయేసరికి అహం దెబ్బతింది. దానికి తోడు స్నేహితులు కూడా అదే మాట అనేసరికి ఎలాగైనా తన చుట్టూ శేఖరాన్ని తిప్పుకుంటానని ప్రతిజ్ఞ చేసింది. ఈ విషయం రెండు సంవత్సరాల తర్వాత కానీ చంద్రశేఖర్కి తెలియలేదు. తరువాత నళిని పెళ్ళయి వెళ్ళిపోయింది. కానీ శేఖరానికి సున్నితమైన మనసుకు గట్టి దెబ్బే తగిలింది. హౌస్ సర్జన్ అయిన తర్వాత ఒక సంవత్సరం పాటు మనశ్శాంతి కోసం దేశం అంతా తిరిగాడు. తిరిగి మరలా హైదరాబాద్లోనే ప్రాక్టీస్ పెట్టాడు. ఒక సంవత్సరం గడిచింది. అప్పుడే తండ్రి చనిపోవడం జరిగింది. తండ్రిగా ఆయన తనకు చదువు చెప్పించాడు. కొడుకుగా తన బాధ్యతగా కర్మకాండలన్నీ జరిపించాడు. ఇన్నాళ్ళు రక్త సంబంధం అనుకున్న ఏకైక బంధువు తండ్రి మాత్రమే, అది కూడా తెగిపోయింది. ఆ తరువాత ప్రసాద్ కలవడం, కృష్ణాపురంలోని ఆసుపత్రికి డాక్టర్గా రావడం, ఈ పల్లెటూరులో పేదలకు సేవ చేస్తూ మనశ్శాంతిగా బ్రతకవచ్చునని భావించాడు. అయితే అక్కడ కూడా విధి ఎదురు తిరుగుతుందేమోనని భయంగా ఉంది. ఆ ఊర్లో ఒక అమ్మాయి తనని అయస్కాంతంలా ఆకర్షిస్తోంది. అది పై పై వ్యామోహం కాదు. నళిని మీద ఆ వయసులో ఏర్పడినది ఆకర్షణ మాత్రమే అని గ్రహించడానికి తక్కువ కాలమే పట్టింది. ఆమె చేత మోసగించబడ్డాననే బాధ తప్ప ఆమె మీద కోపమూ లేదు, అభిమానమూ లేదు. కానీ ఈ అమ్మాయి మీద ఇప్పుడు ఏర్పడినది శాశ్వతమైన ప్రేమ. ఇన్నాళ్ళు ఎన్నో ఎదురు దెబ్బలు తిన్న మనసుకు ఆమె ఒడిలో తప్ప సేద తీరదు. కానీ ఆ అదృష్టం ఉందో లేదోనని అనుమానం. ఎందుకంటే అన్నింట్లో నిరాశే మిగులుతోంది. ఆ అమ్మాయి అభిప్రాయం ఎలా ఉంటుందో, ఆమె ఎందరినో అభిమానిస్తుంది. అందులో నాకు భాగం ఇస్తే ఓహ్, ఎంత అదృష్టమో. చెప్పడం ఆపి వింధ్య వంక చూశాడు. ఎటో చూస్తూ అంతా వింటున్న వింధ్య అతని వైపు చూసింది. ఇద్దరి కళ్ళు ఒక్కసారి కలుసుకున్నాయి. వెంటనే వింధ్య కళ్ళు వాల్చేసుకుంది. ఆమె పేరు చెప్పనా అడిగాడు. చెప్పండి అంది. మనసులో కల్లోలం రేగుతున్నా మామూలుగా వింధ్య ఇంకా అర్థం కాలేదా లేక అర్థం అయ్యి నన్ను ఆట పట్టించడానికా? ఏది ఏమైనా మీ అభిప్రాయం కావాలి. అది ఇప్పుడే అక్కర్లేదు, బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి రండి. మీకెంత టైం కావాల్సినా ఎదురు చూడగలను. నా హృదయ ద్వారాలు మీ గురించి ఎప్పుడూ తెరిచే ఉంటాయి. ఆ నిశీదిలో చల్లని వెన్నెలలో అతని కంఠం మృదువుగా గంభీరంగా వినబడుతోంది. ఆమె మౌనంగా లేచి నిలబడింది. అతను కూడా లేచి, మీకెంతో బోర్ కొట్టించాననుకుంటాను అన్నాడు. అదేం లేదు, పదండి అంది ఆమె. మౌనంగా ఇళ్లకు చేరుకున్నారు ఇద్దరూ. ఆ రోజు వంట పని పూర్తి చేస్తున్న వింధ్య దగ్గరికి గాయత్రి గాబరాగా వచ్చింది. ఏం గాయత్రి అలా ఉన్నావు, ఏమైంది అడిగింది. ఒక్క పది నిమిషాలు ఏమీ మాట్లాడలేదు. తరువాత నన్ను చూడడానికి పెళ్లివారు వస్తున్నారట అంది గాయత్రి. ఒక్కసారి ఉలిక్కిపడి సర్దుకుని, మంచిదే, గాయత్రి పెళ్లి కూతురాయని అని పాట మొదలు పెట్టమంటావా అంది ఓరకంట ఆమె వైపు చూస్తూ. అది కాదు, నేను నన్ను తడబడింది గాయత్రి. పూర్తి చెయ్యి నవ్వింది వింధ్య. ఆమె నవ్వు చూసేసరికి ఉక్రోషం వచ్చింది గాయత్రికి. విసురుగా లేవబోయింది. చటుక్కున భుజం మీద చెయ్యేసి కూర్చోబెట్టి, కూర్చోవమ్మా వదినా, అంత కోపమైతే ఎలా? ప్రసాద్ అన్నయ్యకి చెప్పావా అడిగింది వింధ్య. లేదు, మా అన్నయ్యకి మా విషయం చెప్పలేదు, చెప్పాలంటే భయంగా ఉంది తల వంచుకుంది గాయత్రి. ప్రేమించినప్పుడు లేదా భయం అడిగింది వింధ్య. గాయత్రి బేలగా చూసింది వింధ్య వైపు. సరే చూద్దాం, తొందరపడకు దేనికి అంది వింధ్య. పిన్ని పిలిచింది ఇంట్లోకి అడుగుపెట్టి. ఆ వస్తున్నా వింధ్య అన్నారు తులసమ్మగారు లోపల నుంచే. ప్రసాదన్నయ్యకు ఇంకా పెళ్లి చేయరా? ఆవిడ ఇంకా హాల్లోకి అడుగు పెట్టకముందే సీరియస్గా అడిగింది. మీరిద్దరూ మొండిఘటాలే, చెప్పిన మాట వింటారు గనకనా? అయినా ఏమిటి సంగతి, పొద్దున్నే యుద్ధానికి వచ్చినట్టున్నావు నవ్వుతూ అన్నారు తులసమ్మగారు. యుద్ధం కాదు, మీతో అన్నయ్య పెళ్లి విషయం గురించి అడగడానికి వచ్చాను తను నవ్వుతూ అంది వింధ్య. వాడి ఇష్టమే మా ఇష్టం అమ్మాయి, మాకేం కట్న కానుకలు అక్కర్లేదు, మాకున్నది వాడొక్కడే కదా అన్నారు తులసమ్మగారు. ఆమె సంస్కారానికి ముగ్ధురాలవుతూ, పిన్ని, గాయత్రిని మీ కోడలు చేసుకోవడానికి ఏదైనా అభ్యంతరమా అడిగింది వింధ్య. చలాకీ అయిన పిల్ల, మాకేమీ అభ్యంతరం లేదు, మీ అన్నయ్య ఏమంటాడో అంటుండగానే ప్రసాద్ లోపలికి వచ్చాడు. వింధ్య ఎలా వచ్చిందా, తన కోసం ఇంటికి వెళ్ళాను అన్నాడు తను కూడా కూర్చుంటూ. అడిగే పిన్ని, ఆలస్యం ఎందుకు అంది వింధ్య. నువ్వే అడుగమ్మా అన్నారు లోపలికి వెళుతూ. ఏంటి వింధ్య అడగడం ప్రశ్నించాడు ప్రసాద్. అదే అన్నయ్య, మీ పెళ్లి విషయం గురించి పిన్నిని అడిగాను, వాళ్ళకేం అభ్యంతరం లేదట, శివరాజు గారితో మాట్లాడాలి చెప్పింది వింధ్య. వింధ్య, ఎంత నిర్ణయం అయిపోయినా నీ పెళ్ళి అయ్యే వరకు మా పెళ్ళి అవ్వదు, అది తెలుసుకో గంభీరంగా అన్నాడు ప్రసాద్. అన్నయ్య ఆవేదనగా అంది. ఏమ్మా, ఎన్నాళ్ళైంది చంద్రశేఖరం తన మనసు విప్పి చెప్పి, ఇంకా ఏం నిర్ణయించుకోలేదా? లేక అలా చెప్పేసరికి లోకువైపోయాడా? అడిగాడు సీరియస్గా ప్రసాద్. స్నేహితులు, కొంచెం ఎయిటీసు నైంటీసు సెవెంటీస్లో పాత కథలు వింటుంటే మన మనసులకు చాలా హాయిగా ఆనందంగా ఉంటుంది కదా. మరి వింధ్య కథలోని రెండు భాగాలు విన్నాం కదా, చివరి భాగం రేపు విందాం. నేను వినిపించిన కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. మరెన్నో మంచి కథలతో మిమ్మల్ని అలరిస్తానని మాటిస్తూ మీ పద్మావతి.